ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ పన్నెండులో ఇప్పటి వరకు సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టు ఆడింది ఆరు మ్యాచ్లే కదా, మరి డేవిడ్ వార్నర్ ఏడో అర్ధశతకం ఎలా చేశాడు అని ఆశ్చర్యపోతున్నారా? నిజమే, డేవిడ్ వార్నర్ వరుసగా ఏడో అర్ధశతకం బాదాడు. అయితే అది ఈ సీజన్లో మాత్రం కాదు. పంజాబ్ జట్టుపై వరుసగా ఏడో అర్ధశతకం నమోదు చేశాడు. వార్నర్ పంజాబ్ జట్టుపై ఆడిన గత ఏడు మ్యాచ్ల్లో అర్ధశతకాలు సాధించాడు. పంజాబ్పై వరుసగా యాభై ఎనిమిది, ఎనభై ఒకటి, యాభై తొమ్మిది, యాభై రెండు, డెబ్బై, యాభై ఒకటి, డెబ్బై పరుగులు చేశాడు. ఐపీఎల్ చరిత్రలో రెండు జట్లపై వరుసగా ఏడు అర్ధశతకాలు సాధించిన ఏకైక బ్యాట్స్మెన్గా వార్నర్ రికార్డుల్లోకెక్కాడు. వార్నర్ ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు మధ్య రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై వరుసగా ఏడు అర్ధశతకాలు నమోదు చేశాడు. డేవిడ్ వార్నర్ బాల్ ట్యాంపరింగ్ ఉదంతంలో ఇరుక్కొని ఏడాది పాటు సస్పెన్షన్కు గురయ్యాడు. ఈ ఏడాది మొదట్లో ఆస్ట్రేలియాలో జరిగిన బిగ్ బాష్ లీగ్లో పాల్గొని సత్తా చాటాడు. అనంతరం ఐపీఎల్ పన్నెండులో ఎంట్రీ ఇచ్చి వచ్చి రావడంతోనే విరుచుకుపడ్డాడు. కోల్కతాతో జరిగిన మొదటి మ్యాచ్లోనే అర్ధ సెంచరీతో ఆకట్టుకున్నాడు డేవిడ్ వార్నర్. ఈ సీజన్లో సన్‌రైజర్స్ ఆడిన ఆరు మ్యాచ్ల్లో డేవిడ్ వార్నర్ మూడు అర్ధ సెంచరీలు, ఓ సెంచరీతో పరుగుల వరద పారిస్తున్నాడు. అయితే సోమవారం పంజాబ్తో జరిగిన మ్యాచ్లో డెబ్బై పరుగులు చేశాడు. ఆరు మ్యాచ్ల్లో పది, ఎనభై ఐదు, అరవై తొమ్మిది, వంద, పదిహేను, డెబ్బై ఇలా మొత్తంగా మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ను తన దగ్గరే ఉంచుకున్నాడు.